Kalyan Padala ఒక కామన్ మ్యాన్గా వచ్చి ఇప్పుడు గేమ్ ఒక రేంజ్లో ఆడుతూ టాప్లో ఉండటం it's not easy. So first కొంచెం 2 వీక్స్ బిగ్ బాస్లోకి ఎంటర్ అయినప్పుడు అసలు నాకు కళ్యాణ్ గురించి అతను తెలియదు. అంటే ఇంత ఇప్పుడున్నంత తన మీద రెస్పెక్ట్ కానీ ఆ గేమర్గా క్వాలిటీస్ అవన్నీ ఇప్పుడు లైక్ చేస్తున్నా కానీ ఇంతకు ముందు అయితే నాకు అతను కనిపించలేదు. ఫస్ట్ 2 వీక్స్లో కొంచెం ప్రియా ఉండటం వల్ల కూడా తనకి, అంటే తను ప్రియా ఉండడం వల్ల కొంచెం కనిపించలేదు అని నా పాయింట్ ఆఫ్ వ్యూలో అనిపిస్తుంది. ఎందుకంటే తను ఉండటం వల్ల తన వాళ్ళతో అంటే కొంచెం తను ఎలా ఫ్యామిలీకి దూరంగా ఉన్నాడు కదా, ఇక్కడికి వచ్చి వాళ్ళు కొంచెం క్లోజ్ అయ్యేసరికి అక్క అని ఆ బాండింగ్ ఉండటం వేరు, అది ఎవరికైనా ఉంటుంది. ఎందుకంటే కొంచెం ఫ్యామిలీకి దూరంగా ఉన్నప్పుడు మనకి ఎవరైనా కొంచెం క్లోజ్ అయ్యి దగ్గర అయినప్పుడు మనం అదే ఎఫెక్షన్ చూపిస్తాము. సో అదేం మనం తప్పు పట్టలేం. కానీ దాని తర్వాత ఏంటి అంటే ప్రియా వెళ్ళిపోయిన తర్వాత తన గేమ్ కొంచెం ఇంప్రూవ్ అయింది అని నాకైతే అనిపించింది నా పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇంకొకటి దానికి తోడు తనుజ కూడా కొంచెం తను ఎంకరేజ్ చేసింది ఫస్ట్ 2 వీక్స్ నుండి, నువ్వు అందరిలో కలు, అందరితో మాట్లాడు అని తను బూస్టింగ్ ఇవ్వడం. అదే కాకుండా తనుజతో కొంచెం నెమ్మది నెమ్మదిగా మాట్లాడటం స్టార్ట్ చేయడం, వాళ్ళిద్దరు బాండింగ్ కానీ వాళ్ళిద్దరి పేరు కానీ చాలా క్యూట్గా ఉండటం, అది బయటకు వచ్చిన తర్వాత కొంచెం ఎలాగో దానివల్ల కూడా తనకి ఒక ప్లస్ అయిందని చెప్పాలి. దానివల్ల కొంచెం వీళ్ళిద్దరు బాండింగ్ బాగుంది అని కొంచెం లైక్ చేసే వాళ్ళు ఉన్నారు, కామన్ మ్యాన్గా కళ్యాణ్ని రెస్పెక్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, తను ఆర్మీ పర్సన్ కాబట్టి తన ప్రొఫెషన్ని లైక్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇలా అన్ని కోణాల్లో ఒక్కొక్క పాయింట్లో అందరికీ కొంచెం కనెక్ట్ అయ్యాడు, అరే మన అబ్బాయి రా కళ్యాణ్ అన్నట్టు. అలా ఒక్కొక్క పాయింట్లో ఇప్పుడు టాప్లో ఉన్నాడు, విన్నర్ రేస్లో ఉన్నాడు అంటే చాలా గ్రేట్ అనిపిస్తుంది. సో వీళ్ళందరూ కొంచెం తనుజ వల్ల కూడా బూస్టింగ్ అవ్వడం, ఆ ప్రియ కొంచెం వెళ్ళిపోవడం వల్ల ఇట్లా తనకి గేమ్ పర్ఫెక్ట్ అయింది. ఇప్పుడు గేమ్ అయితే చాలా బాగా ఆడుతున్నారు. గేమర్గా ఆ క్వాలిటీస్ కానీ, గేమ్ ఏదైనా జరిగినప్పుడు తను వేసే ప్లాన్లు, తను గెలవాలనుకోవటం, ఏదైనా టీం కోసం మాటిస్తే దానికోసం ఉండటం, ఇవన్నీ చాలా బాగా నచ్చుతాయి నాకు తనలో. సో తనైతే అది విన్నర్ అయితే బాగుంటుంది, కళ్యాణ్ విన్నర్ అయితే బాగుంటుందిరా అని అనుకునే వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని ఉన్నాను.